క్యాంప్ పెట్టుకోండి, క్యాంప్ పెట్టుకోండి, మంచిగా నిలబడండి. తెలంగాణ బెటాలియన్ ఎన్సీసీ సెలక్షన్ ఆధ్వర్యంలో మేము ఈరోజు ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నలంద డిగ్రీ కాలేజ్, విద్యార్థి degree college, tribal welfare degree college పిల్లల యొక్క ఎన్సీసీ సెలక్షన్ ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని సేమ్ అగ్నివీర్కు అగ్నివీర్కు సంబంధించిన సెలక్షన్స్ ఈవెంట్స్ ఎట్లా ఉంటాయో వాళ్ళ మా ఎన్సీసీ పిల్లలకి కూడా అట్లనే ఉంటాయి. ఎందుకంటే ఫ్యూచర్లో వాళ్ళు యూనిఫామ్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి కాబట్టి అన్ని running, situps, long jump, high jump, running కూడా ఫోర్ రౌండ్స్ స్టేడియంలో దుర్పిస్తున్నాము. అట్లనే వీళ్ళు త్రీ ఇయర్స్ ఉంటారు. డిగ్రీ పిల్లలు అయితే త్రీ ఇయర్స్ ఉంటారు, సి సర్టిఫికేట్ తీసుకుంటారు. వీళ్ళకు యూనిఫామ్ డిపార్ట్మెంట్ అయితే సిక్స్టీ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటుంది. ఒకవేళ ఎంప్లాయ్మెంట్ అయితే టెన్ పర్సెంటేజ్ బోనస్ మార్కులు ఉంటాయి. వీళ్ళకు స్కాలర్షిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత బెస్ట్ క్యాడెట్ అవార్డ్స్, తర్వాత సిక్యూఎంఎస్ ఇట్లాంటి స్కాలర్షిప్స్ కూడా వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు త్రీ ఇయర్స్ కోర్స్ చేస్తారు. త్రీ ఇయర్స్ తర్వాత అవుట్ పాస్ అయ్యి సి సర్టిఫికేట్ తీసుకోవడం జరుగుతుంది.